మీ అందరికీ వాళ్ళ ఎంట్రీ అయితే ఫస్ట్ అయితే ఇప్పించేసా. గాయ్స్ వచ్చారు వచ్చారు. సో గాయ్స్ వీళ్ళ ఎంట్రీ ఎట్లుంటే మన గర్ల్స్ ఎంట్రీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో గర్ల్స్ వచ్చారు. ఆగరు, ఆరు నెలలు మీరు లేకపోయినా నేను కొత్త టీం క్రియేట్ చేసిన. ఏది
ఇది సార్ నా బ్రాండ్.
ఏం ఏం టీం
ఒకవైపు చూడు, మా టీం వైపు చూసినావు అనుకో, మా
అందరు పడిపోతారు కట్టప్ప.
కట్టప్ప సమర శంఖం పూరించు.
కొట్టుకుంటారు? అరే
చెప్పు ఏమైంది? వెనక నువ్వు చేయలే తమ్ముడు.
వాసన స్నానాలు చేయాలి, వాసన చేయాలి.
ఇగో ఆల్రెడీ సగం ఎరిపోయింది మొత్తం, వద్దు మళ్ళా.
మీరంటే మీరు, మేమంటే
మరి ఆ మాత్రం
అరే దీంట్లో ఆగు.
రూటు జింక ముందు సింహం ముందు కాదు.
దీంట్లో ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి, Comedy లు ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, రిస్కీ కంటెంట్లు కూడా ఉంటాయి. పెట్రోల్ ఫుల్ పెట్రోల్ వేసేసి మంట పెట్టంగానే కాలు పేలుతుంది. సో ఈసారి నా బిఎండబ్ల్యూలో ఒక మంట పెట్టి చూద్దాం కారు వెళ్తుందా లేదా అనేది. అట్లాంటి ఎక్స్పెరిమెంట్ ఇక్కడ చేయబోతున్నాం. So welcome back to Pareshan boys one. Guys చాలా రోజుల తర్వాత పరే Pareshan boys channel అయితే వస్తున్నాం. సో ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇన్ని రోజులు ఎందుకు వీడియో చేయలేదు, ఏమైంది? అండ్ గాయస్ చాలామంది babbu శాలరీ నా శాలరీ అనేది చాలామంది అడుగుతున్నారు. సో అది కూడా దీంట్లో రివీల్ చేస్తా. అండ్ గాయస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈసారి ఆ old team versus new team, అంటే పాత టీం ఎవరైతే మన పాత వైల్డ్ ఫైర్ ఎవరైతే ఉన్నారో, ఇంకా మా ఓల్డ్ ఫైర్ ఆ పుష్ప అనేది కూడా ఉంది. సో ఈడ వచ్చేసి ఏంటంటే ఆ టీం వర్సెస్ ఈ టీం అనేది కాంపిటీషన్ అనేది జరుగు జరగబోతుంది. సో ప్రెసెంట్ అయితే మీ అందరికీ వాళ్ళ ఎంట్రీ అయితే ఫస్ట్ అయితే ఇప్పించేసా. గాయ్స్ వచ్చారు వచ్చారు.
పడాలి. అరే అరే ఎంకలు తీసుకోరు, ఎంకలు తీసుకోరు. సో గాయస్ వీళ్ళ ఎంట్రీ ఎట్లుంటే మన గర్ల్స్ ఎంట్రీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో గర్ల్స్ వచ్చారు. సో గాయస్ చూస్తారు కదా గర్ల్స్ వర్సెస్ బాయ్స్. ఏ ఏ అరే ఏ ఏ నో కొట్లాట, కొట్లాట వద్దు, కొట్లాట వద్దు, కొట్లాట ఏ కొట్లాట ఏ ఏ అరే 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 కొట్టేస్తుర్రు. అరే అరే అరే
అరే ఇవన్నీ ఇవన్నీ
అరే ఏయ్ ఏయ్ కొట్టుకుంటారు ఏయ్ అరే ఆగుర్రా, అరే ఆగురు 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 ఆగురు. ఏ ఏ అరే ఏ ఏ అరే ఒక్క ఆడని కలిసి అందరు కొడుతురేంద్రా?
ఇది ఎక్కడ మన సైడ్ ఉన్నాను, వాళ్ళ సైడ్ మా
కొట్టుకున్నట్లు కాదా, నా కంటెంట్ల మీద చూపిమన్నా.
సరే సరే సరే. అరే ఏ ఏ కొట్లాటలొద్దు, కొట్లాటలొద్దు, నువ్వు ఇట్రా.
ఎవరు మేమా? మేమా అంత లేదు భయ వాళ్ళు ఇప్పటివరకు భయ వాళ్ళు ఎవరికి?
అరే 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 ఈడ ఈడ అరే ఈడ చూడరా. అరే అరే
అరే బాడుకో, నీకు సిగ్గుందా? మనం పాత
అరే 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 ఓల్డ్ టీమ్. అరే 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 ఆగురు, అరే కట్టప్ప ఆగుర్రా, ఆగు ఆగు. మళ్ళీ ఆడోడు వాడు ఆడాడు ఏం చేయాలి? అరే ఇక్కడ రా. ఏయ్ ఏయ్
పాతది
బాబు బాబు బాబు
ఆ
ఏ హర్షానికి పోతాడట.
హర్ష మా టీము. ఏయ్ హర్ష ఇటు.
ఏయ్
ఏ
టామ్ అండ్ జెర్రీ వారికి ఏ టైం అయినా don't care.
మీరు అంటే ఏం మాట్లాడుతున్నారు అంటే పాత టీం అంటే మీ దగ్గర పవర్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారా? ఆగు ఆగు ఆగు. ఏయ్ ఏయ్ ఓల్డ్ is gold. మీరు ఆరు ఏయ్ ఆగురు, ఆరు నెలలు మీరు లేకపోయినా నేను పా కొత్త టీం క్రియేట్ చేసిన. ఏది
ఇది సార్ నా బ్రాండ్.
ఇది ఫైర్ కాదు, ఇది ఫైర్ కాదు, ఇది ఫైర్ కాదు, Wild wild fire.
మేము చెప్తామా? నువ్వెంత
మాట్లాడి సరే, ఆడోళ్ళు మాట్లాడి సరే.
మేము ఎంత క్రియేట్ చేసినా మేము వచ్చినా కానీ కళ్ళు వచ్చింది.
కళ వచ్చినాక రాలే.
ఆ, మళ్ళీ ఎప్పుడు?
నేను ఆగు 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 ఆగు. నేను వెలిగిస్తే వస్తున్నా. అరే, ఏందిరా?
మర్చిపోయినా మేము ఇచ్చిన దెబ్బ మర్చిపోయారేమో. గల్లీలలో.
ఆ, ఆ,
గల్లీలలో.
అరే, మేము కూడా చేసినాం రా.
మా టీమా నా పాత నువ్వు.
సరే,
అమ్మో.
సరే అయ్యో దమ్ముంటే ఒక్కళ్ళు మాట్లాడు. ఆగు.
బాబు మాట్లాడు.
దమ్ముంటే ఒక్కడు ఒక్కడు మా- ఆ, ఇంకా జరుగు. వాసన స్నానాలు చేయాలి, వాసన జరుగు.
నువ్వు చేయలే. టీమ్ వెనక.
One on one one on
ఆ, ఆ, నాడు ఆగు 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 మా మా దాంట్లో వదులు ఆగు. ఆ, మీ దా- మీ దా- ఆ, వదులు. ఆ, మీ ఆ కట్టప్ప రారా రే కట్టప్ప. ఆ, సరే ఎవరు వస్తారు మీ దాంట్లో?
చీకట్లోనే బయటికి వస్తాడు.
ఏ, ఏ, ఆ,
మేము చీకట్ల చంద్రుడ్లం.
అయ్యో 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 ఆ, మేము పోయినాకనే మీరు వస్తారు. చీకట్ల చంద్రుడు మేము పోయిన తర్వాతనే మీరు వస్తారు.
నీ గుండె మీద చేసుకొని చెప్పాను, నీ ప్రాణం కూడా ఇట్టే ఉంటది.
ఎవరు? ఆగురా, ఆగురా. ఏ, అయ్యో ఆగు, అరే మాట్లాడి మాట్లాడు.
అన్న నీ అంటాడైనా ఈ టీం నుంచి వచ్చినోడే, అర్థమైందా?
సరే సరే వస్తా, వస్తా. అరే
మీరు గుంజుకున్నంత మాత్రంలో మనసు ఇన్నే ఉంటది.
ఇటు నుంచి అట్టే పోయిండు, అది కూడా.
ఆ, ఇది పట్టుకొని ఇప్పుడు ఇప్పుడు నాకు మాట్లాడి. సరే, ఏ మాటకు మాట సమాధానం. ఒకళ్ళు నలుగురు మాట్లాడొద్దు, ఒకళ్ళు మాట్లాడు, ఎవరు మాట్లాడతారు చెప్పు.
ఆ, నాడు, నాడు మాట్లాడు.
మీరు ఎవరు మాట్లాడతారు చెప్పు first.
సరే రైట్. ఈ టీం ఆ టీం అంటారు, సృష్టించింది ఎవరు?
मेरा अड्डा है तो हट जा रे साले।
సృష్టించింది ఎవరు? మన ఇద్దరం.
ఆ, ఆ, ఏ
మనం మనం
ఈడ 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 ఈడ
ఆ టీము అన్న సృష్టించుకుండు.
ఆ, ఆ, ఆగు, ఆగు, ఆగు.
సృష్టించిన వాళ్ళు బ్యాలెన్స్ చేయాలన్న, ఒక్కసారి సపోర్ట్ చేయొద్దు.
ఆ బ్యాలెన్స్ చేయాలంటే బ్యాలెన్స్ పద్ధతిలో పోవాలా. వీళ్ళు ఏం చేసిర్రు?
నువ్వు ఆ పట్టు, నేను కూడా అట్టే ఉంటా అంటే
బ్యాలెన్స్
నువ్వు అట్లా పోతావు, అట్లా పోతావు.
నేను అయ్యో ఇను నేను ఏది ఉన్నా అయ్యో మా వాళ్ళకి అదే మైండ్ పవర్.
మాట్లాడనీకి
ఆగురా, అరే, ఆగురా భయ్.
మాట్లాడరా బాబు.
అరే, ఆ-
చూపిమను చూపిమను, ఏం కాదు.
ఆ, చెప్పండి, చెప్పండి, చెప్పండి. మాట్లాడరు.
ఈడ మాట్లాడుతున్నప్పుడు రెస్పెక్ట్ ఇస్తాం మేము, మధ్యలో వచ్చి మాట్లాడం.
అయితే రెస్పెక్ట్ ఇచ్చి బయటకు పో.
గలగా నవ్వద్దు చెప్తాను.
గైస్ ఫైనల్ అయితే ఇగో ఇట్లా కొట్లాటలు అవుతున్నాయి. సో మేము చెప్తుంది ఏంటంటే పాత టీంకి నేను సపోర్ట్ చేస్తా, ఆ పాత టీంకి babbu సపోర్ట్ చేస్తాడు, కొత్త టీంకి నేను సపోర్ట్ చేస్తా. ఆర్ పార్ చూసుకుందాం. సై అంటే సై. అరే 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 అర్థమైందా?
అర్థం గిర్థం కాదు.
అరే ఒక్కొక్క చెట్లలో చెట్లలో ఉరిపిస్తా నేను.
ఏడు ఉరికినా సరే పాత
అర్థమైందా? అరే అరే
అంకుల్స్ ఉన్నారు అలా టీమ్ లో. సరే డైలాగ్ డైలాగ్ చెప్పు.
అరే ఒక డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
ఫస్ట్ నేను ఫస్ట్.
ఆగు, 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 ఆగు. అరే ఏమరా మా వాళ్ళ దగ్గర ఏయ్ జిగురు.
మ్యాన్ హ్యాండ్లింగ్ ఉండదు, ఏదైనా నోటితో మాట్లాడాలి.
మాటలు మాటలు మాటలు.
మ్యాన్ హ్యాండ్లింగ్ అంటే ఆడే జర గట్టిగా ఉంది.
అరే దీంట్లో ఆగు.
జింక ముందు సింహం ముందు కాదు.
ఒక సెకండ్, ఒక సెకండ్. ఏందంటావు ఇప్పుడు? ఏమంటావు?
సరేరా భయ్.
ఏమంటావు?
మీరంటే మీరు, మేమంటే
కంటెంట్లలో చూపించుకుందాం మన ప్రతాపం.
కంటెంట్లలో సో గైస్ ఇప్పుడైతే మీ అందరు కొన్ని చెప్పాలా. సో అవి దవడ వలిగింది అంటుంది చూడ, మనం కొట్టే అవసరం లేదు, వాళ్ళే కొట్టేస్తారు గబగబా. ఎందుకంటే వీళ్ళు మొత్తం కొట్లాట బ్యాచ్ ఇది.
మాదంతా అండర్స్టాండింగ్ మ్యాచ్
ఎప్పుడు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కొట్టుకుంటారు వీళ్ళు.
ప్రేమ ఏడుంటే కొట్లాటలు ఆడుంటాయి.
అంతే.
కొట్లాడి గెలుస్తాం, మీరు ఏడ్చుకుంటా చీకట్లోనే బతుకుతుర్రు కదా.
మరి నువ్వే చనిపోయినావు అక్క.
అయ్యో అయ్యో ఆరిపోయిన చీకట్ల వెలుతురు తెచ్చిర్రు వీళ్ళు వచ్చి.
ఏయ్ ఏం ఆగే దీపంలో నూనె అయిపోగానే వెళ్ళిపోయారు,
అయ్యో మీరేం ఆగు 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 మీరు ఏం చేసిర్రు తెలుసా? ఆగు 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 దీపంలో నూనె అయిపోగానే ఇట్లా ఇట్లా వెళ్ళిపోయారు వీళ్ళు.
వెళ్ళిపోయారు.
ఇట్లా రాలే, వీళ్ళు ఎట్లా వచ్చారు ఒక్కొక్కడు తెలుసా?
మళ్ళా నూనె పోసే ఛాన్సే ఇవ్వలేదు.
ఇంకా నడు ఇంకా నడు ఇంకా
నేను ఇంకొక టూర్, నేను ఇంకొక
యాక్చువల్ అయితే ఏంటంటే అరే ఏం చూడాలా, ఏం టీం
అదంతా కాదు చూడు, ఒకవైపే చూడు, మా టీం వైపు చూసినావు అనుకో మా
అబ్బా అబ్బా ఆహా అట్నా.
కొట్టు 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 పట్రా పట్రా పట్రా.
ఏ సారా పడిపోయింది, సారా సారా పడిపోయింది, సారా పడిపోయింది.
అట్లా ఇక కనిపించలే మంచిగా.
సౌరం పడిపోయింది. డబుల్ టేప్ ఉష్మేద
జిగురు ఎడవైంది.
సో గాయ్స్ మనతో పెట్టుకుంటే వాళ్ళ టీమే భయపడి ఉరికిపోయింది
ఇప్పుడు ఫస్ట్ డబుల్ టేప్ పెట్టుకోండి.
ఇప్పుడు ఒక్కళ్ళు ఉడిపోయి ఉరికిపోయారు, నెక్స్ట్ అందరు ఉరుకుతా ఉంటారు line line line.
Next last కి imran ఉరికిపోతాడు.
అరే మీతో కాదురా, మీతో
అప్పటిదాకా ఉంటారు అందరు వెళ్ళిపోగానే అరే వాళ్ళు మనం కూడా కొట్టగలరు, ఆయన కూడా వెళ్తాడు.
imran గట్టి అంటే ఎక్కువ టార్చర్ చేస్తే ఎట్లా? పడిపోతాడు. చూసారు కదా మీరు, మళ్ళీ మమ్మల్ని తట్టుకోలేరు.
మీ పని మా పని కాదు.
నువ్వు పోయి డబుల్ టేప్ పెట్టుకోదు.
అట్లా ఆమెను ఇన్సల్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
భయపడు కాదు, ఆమె పాపం, ఆమె అట్లా
ఆమె నాయన
ఆమె నాయన
అయినా ఆమె ఏదో ఒకటి. నేను ఇంకోటి ఏమంటున్నా, అయినోర్రి ఆగుర్రి అన్న, ఇంకోటి ఏమంటున్నా, అయ్యో బండి డ్యామేజ్లు అవుతాయి. నేను నిజంగా అంటున్నా, మనుషులను వాతేస్తాను.
ఇక్కడ బండిలో డ్యామేజ్ అవుతాయి అనుకుంటా, మనుషులు డ్యామేజ్ అవుతారు అని తెలియదు వాళ్ళకి.
అరే, మేము చేసే ఇప్పుడు ఇంత పెద్ద జాగా ఉంది.
వెళ్ళిపోయింది, మళ్ళా సగం వెళ్ళిపోవాలా చెప్పానా?
క్రేన్లు దిగుతాయి, కాళ్ళు దిగుతాయి, బండ్లు దిగుతాయి.
ఎట్లా దిగుతాయి?
చూడర్రి, మేము దిగుతాయి, దిగుతాయి.
మర్చిపోయినావా? ఇట్లా ఇట్లా పట్టుకొని పడిపోయిన రోజులు తమ్ముడు. అయ్యో ఆల్రెడీ సగం ఎగిరిపోయింది, మొత్తం వద్దు మళ్ళా.
ఏం కాబట్టి అవన్నీ అయినాయి.
మీరు ఉన్నాయితే
అప్పుడు లేరు అన్నకు మీ అందరికైతే ఇప్పుడు మీ అందరికైతే
సరే, రైట్. దమ్ముంటే ఊసుకోం.
అయ్యా
కాదు, చూసుకో.
మేనేజింగ్ ఉండొద్దు.
మేము నవ్వు-
అయ్యా.
మేనేజింగ్ ఏమున్నా మేమేమున్నా నవ్వు కూడా చేస్తాం, మేమున్నా నవ్వు కూడా చేస్తాం.
ఆ, నవ్వుర్రి వాళ్ళు.
మీరు నవ్వుతారు.
మాట్లాడతలేరు.
హైట్లేం కదా.
ఆడలతో తోపిస్తారు అన్నకి, ఆడలతో తోపిస్తారు.
ఇలా అన్ని సెంటిమెంట్లు కొడుతుర్రు, ఈడ సెంటిమెంట్లు లేవు. ఎవరు కొట్టరు.
జిగురు వచ్చింది.
జిగురు కాంప్రమైజ్ కాదు.
మీరు అసలు మొగోళ్ళు కాదు, నాకు అర్థమైపోయింది. వీక్నెస్ మీద చేయి పెట్టినోడు మొగోడే కాదు. మీరు మొగోళ్ళే కాదు. మీరు- మీరు మొగోళ్ళు అయితే మీ తమ్ముడు ఏ మాట్లాడు.
వాళ్ళు ఏమన్నా నవ్వుకోవాలి మనం అంతే. గట్టి గట్టిగా నవ్వాలి.
గుల గుల గుల.
<laughs>
చెప్పిన
ఇవన్నీ కాదన్నా, మీకు దమ్ము ఉంటే వీక్నెస్ మీద కాకుండా మొగోళ్ళ లెక్క.
One two three. Emotional తో ఆడుకుంటారు అంతే.
అరే
చెయ్యి పట్టుకో, చెయ్యి ఎట్లా
ఇమ్రా
జిగురు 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 జిగురు.
మాట్లాడని అక్క.
నీ అక్క ఏయ్, నువ్వు చోమిలా కొట్టిన తర్వాత ఆడు వచ్చిండు నరేష్ గాడు. నేను గుండు కొట్టకపోతే కూడా
సరే గుండు కాదు నీకు మళ్ళీ ఇంకా రెండు గుండు కొడతా చూడు, జిగిరా నీ అక్క ఏం హుషారు చేస్తున్నావా చెప్పు. మాట్లాడే మళ్ళా
మాట్లాడరా.
చెయ్యకుండా మాట్లాడు.
సరేరా, మీదికి రాకరా భయ్. సరేరా. ఇమ్రా రే.
కట్టప్ప ఊకే మధ్యలో రామ్ మేము. ఇట్రా, ఇగో మీకున్నది ఒకటి ఆయుధం, ఆను అందరు పడిపోతారు కట్టప్ప. ఆను
కట్టప్ప సమర శంఖం పూరించు.
బా, ఈడ దాకా వేడి కొడుతుంది. ఇగో యాసిడ్.
మేము ఏదైనా కానీ మేము గెలవడానికి ఏదైనా వాడతాం.
ఆ సో గైస్ ఇగో ఇదే ఫైనల్ చూస్తారు కదా, ఇగో రక్తం వస్తుంది.
మాటలు
మన ఏజ్ అయిపోయింది అసలు.
మరి ఎందుకు మరి కథలు?
అందరిది నలభై నలభై ఉంది మరి.
Guys, ఇప్పుడైతే ఫైనల్ నేను చెప్తున్నా కదా, మనకైతే ఇప్పుడు ఇవాళకి వెళ్ళి నెక్స్ట్ లెవెల్ వీడియో రాబోతుంది. ఇన్ని రోజుల నుంచి మన గ్యాప్ వచ్చింది. అండ్ టీంలో కొంతమంది వస్తారు, కొంతమంది రారు. అంటే టీంలో కొంతమంది వస్తారు, కొంతమంది అంటే ఈడ జాబ్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు, ఇంకా వీళ్ళు కొంతమంది యూట్యూబ్కి ఆధారపడి కూడా ఉన్నారు. సో దీంట్లో ఎవరైతే రారు వాళ్ళేమో ఈ రోజు నేను బిజీ ఉన్నా, నేను రాలేను అని చెప్పి నేను ఆ వీడియోలో పెట్టేస్తా. మా కామెంట్లో వీళ్ళు ఏడున్నారు, గంగ ఏడున్నాడు, babbu ఏడున్నాడు, కట్టప్ప ఏడున్నాడు అని అడగకండి. వాళ్ళ కామెంట్లలో పోయి పని కూర పాడుకో అని చెప్పి తిట్టండి. అంటే వాళ్ళు డైరెక్ట్ వీడికి వస్తారు. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఎవరు వస్తలేరనే నేను బంద్ చేసిన అనమాట. ఎందుకంటే మనం కూడా ఎక్కువ రోజులు ఓన్ అడగలేం రండి రండి అని. మీ అందరికీ ఏంటంటే టీం అందరూ ఉండాలని మీకు ఉంటుంది. సో అట్లా అని చెప్పి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళు వస్తారు, ఎవరైతే రారు ఆ పక్కన ఇంట్రడక్షన్లో వేసేస్తా. ఎందుకు రాలే రీజన్ మీరే చూడుర్రి. నేను ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని వీళ్ళ గురించి నేను చేస్తున్నా, కానీ వీళ్ళు ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. ఇప్పుడు సరే అందరు ఇంట్రెస్ట్ చూపిస్తా అని చెప్పినందుకే మళ్ళీ స్టార్ట్ చేసిన వీడియోలు. సో వీడికి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళు రాలే అనుకోండి, ఫుల్ కామెంట్లలో తిట్టుర్రి అని ఫాలో కొట్టాను. ఓకేనా?
మీ దాంట్లో డుమ్మాలు, మా దాంట్లో కూడా డుమ్మ కొట్టాలి.
చూద్దాం ఇప్పుడు తెలుస్తుంది.
మీ దాంట్లో మీ గంగేడి, మీ బెనరేడి ఎప్పుడు చేసిన వీడియోలో సగం సగం మంది కనిపిస్తారు.
వాళ్ళు వస్తారు, రాకెట్ వస్తారు,
ఎవరికి రిప్లై వాళ్ళకి.
అదేదో సినిమాలు అంటారు చూడు, ఒక్కసారి వచ్చిపో మెరుపు తీగ అన్నట్టు ఇట్లా వస్తారు ఇట్లా పోతారు.
ఆగు, ఆగు, ఆగు.
ఆ మెరుపు తీగలు చాలు నీకు.
అరే వీళ్ళు ఉంటే మనం స్లిప్ అయిపోతున్నాం.
అయ్యో స్టేజ్ వన్ అట్లనే ఉంటది.
అరే ఇది బాలే నాకు, ఈ టీం వద్దు, ఈ గంపలు వద్దు నాకు.
నా యూట్యూబ్ గురించి babbu babbu గురించి చాలా మంది అడిగారు అనమాట. సో ఇన్ డీటెయిల్గా మాకు రెవెన్యూ ఎంత వస్తుంది, ఏంది, ఇప్పుడు దాకా నేను బబ్బుకి ఎంత ఇచ్చినా ఏంది అనేది ఇన్ డీటెయిల్గా మీకు మొత్తం మొత్తం అంటే ఇలా కూర్చొని రాసుకొని రేపు నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నా. ఇంకా గాయస్ అందరు మాట ఇరి, అందరు టైంకి వస్తారా లేదా అని చెప్పి చెప్పుర్రి చెప్పుర్రి. నాకు టూ డేస్ నాకు టూ డేస్ ఇయ్యరి.
మాట చెప్పకపోయినా ఎప్పుడు వస్తాం?
ఇట్లా చేయబెట్టుర్రి. చెప్పుర్రి. Pareshan boys అనే ఛానల్ కి
Pareshan boys అనే ఛానల్ కి
వీరి వీరి గుమ్మడి పండు వీడి పేరేంటి? దాగుడు మూతల దండ.
డుమ్మా కొట్టకుండా ప్రతి ఒక్కరు టైంకి వస్తా, వారంలో రెండు రోజులు జనాల గురించి ఎంటర్టైన్మెంట్ చేస్తా అని, imran అన్నకు సపోర్ట్ చేస్తా అని, రెండు రెండు వీడియోలు వారానికి చేసుకుంటా, అన్ని పనులు చేసుకుంటా, లాస్ట్కి అన్నకు మోసం చేస్తాం.
చెయ్యం.
అంటే
వాళ్ళ అల్లే, వాళ్ళ అల్లే చూసిరా? వాళ్ళ అల్లే, వాళ్ళ అల్లే.
ఆ ప్రతిజ్ఞ చేస్తున్నారు అని చెప్పుర్రి.
ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఏయో ఇంకా ఇద్దరు ఉన్నాడు, ఒక గంగాడు ఉన్నాడు, ఒక బెనరాడు. వాని కామెంట్ బాక్స్ లో పోయి తిట్టుర్రి, వాళ్ళకి ఫుల్ తిట్టుర్రి. నేనే చెప్తున్నా కదా, ఫుల్ తిట్టుర్రి. వాళ్ళు రాకపోతే అన్ఫాలో కొట్టుర్రి. ఎందుకంటే మనం ఇంతగానం సపోర్ట్ చేసినాం, అన్నీ చేసినాం, వాళ్ళు కూడా మనకు చేయాలి కదా. నాకు చేయకపోయినా పర్వాలేదు, నాకు ఏం పడకూడదు. కానీ ఏంటంటే యూట్యూబ్ అనేది బంద్ అవుతుంది. దీనివల్ల ఇప్పుడు దాకా ఒక మూడు ఇల్లులు కట్టించినాం, చాలా మందికి ఎంతో హెల్ప్ చేసినాం. అట్లనే వీళ్ళు ఇంకా సపోర్ట్ చేస్తే ఎంతోమంది జనాలకు చేయగలుగుతాం. ఎందుకంటే ఎవరికి చేసే అంత క్యాపబిలిటీ లేదు. ఉట్టి బాయ్స్ ఛానల్ ఒకటి ఒక్కదానికే ఉంది క్యాపబిలిటీ చేసేదంతా. సో అట్లా అని చెప్పి బాయ్స్ ఛానల్ సపోర్ట్ చేస్తే నలుగురు కడుపులు నిండుతాయి, నలుగురికి ఆపదలో ఉన్నట్టుగా ఆదుకోవచ్చు. సో అందుకని చెప్పి బాయ్స్ ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా?
ఓకే.
మెయిన్ రేపు ఈ వీడియో చూసిన తర్వాత గంగు అని తిట్టుర్రి ప్లీజ్. అరే రారా బాబు అన్న అడగడు, నువ్వు రావాలని చెప్పు. నిన్న రాత్రికి వచ్చిండు, ఉక్క కొట్టిండు, కూర్చుండు, చూసుకుండు, వెళ్ళిపోయిండు. మళ్ళా రేపు నెక్స్ట్ వీడియోలో వస్తాడా లేదా మీకు పెడతా. ఇప్పుడు అవన్నీ కాదు, మీకు ఈడ ఇంకోటి వచ్చేసి కంటెంట్లో ఏంటంటే నెక్స్ట్ ఈ జీప్ ఈ జీప్ వర్సెస్ ఆ జీప్, దీంట్లో ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి, Comedy లు ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, రిస్కీ కంటెంట్లు కూడా ఉంటాయి.
అంటే రిస్కీ కంటెంట్ ఎట్లా అంటే వన్ టూ త్రీ ఫోర్ పాతేస్తా, ముగ్గురు తలకాయలు బయట ఉంటాయి, బాడీ లోపల ఉంటుంది.
పైనకి కప్పలు వదులుతారు,
కప్పలు వదలా, కప్పలు వదలా, పాములు వదులుతా.
అన్న వద్దానా?
మీరు ఓకే సై ఉందా, దమ్ము ఉంటే ఇంటర్ కాండి.
సాయి
దేనికైనా సై, దేనికైనా
దమ్ముంటే
మా టీం నుంచి రెడీ.
సై.
సెకండ్ వచ్చేసి బాయ్ జీప్, ఇగో మా మా తీరు మా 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 జీప్ వర్సెస్ తార్ రేస్, ఏ బండి ఎక్కువ స్పీడ్ పోతుంది, ఎవరు ఏ బండి ఎంత గుంజగలుగుతుంది. ఇంకోటి వచ్చేసి మేము హ్యాండ్ మేడ్ స్విమ్మింగ్ పూల్ చేయబోతున్నాం కొన్ని రోజుల్లో. ఆ స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్లో నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్మెంట్. అట్లనే మళ్ళీ ఇవాళ స్విమ్మింగ్ పూల్ చేస్తాం, రేపు వచ్చేసి మళ్ళీ పాతేస్తాం. దీంట్లో ఈ ఈసారి వచ్చేసి ఏంటంటే నా బిఎండబ్ల్యూ ఒక నెల మట్టి లోపల పెడదామని ప్లాన్ చేస్తున్నా. ఒక నెల మట్టి లోపల పెడితే మళ్ళీ ఒక నెల తర్వాత తీస్తే ఎట్లుంటుంది అనేది కూడా ఎక్స్పెరిమెంట్. దీంట్లో వచ్చేసి ఆల్మోస్ట్ మనం ఇంటి దగ్గర ఉంటేనే అన్ని ఎక్స్పెరిమెంట్లు చేసినాం. ఈడు ఉంటే నాకు ఎట్లాంటి ఐడియాలు వస్తాయి మీకే తెలుసు. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఒక ఒక కార్ కార్ల సినిమాలలో మనం చూస్తాం, కార్ల పెట్రోల్ పెట్రోల్ ఫుల్ పెట్రోల్ వేసేసి మంట పెట్టంగానే కార్ పేలుతుంది. సో ఈసారి నా బిఎండబ్ల్యూలో ఒక మంట పెట్టి చూద్దాం కార్ పేలుతుందా లేదా అనేది. అట్లాంటి ఎక్స్పెరిమెంట్ ఇక్కడ చేయబోతున్నాం. సో గైజ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం, పైసలు వేస్ట్ చేస్తారు మీరు, ఇది చేస్తారు అది చేస్తారు అని చెప్పకండి. ఎందుకంటే హర్ష దీని గురించి చెప్పు.
చూసినట్టయితే పైసలు ఏ వేస్ట్ కావు. సో ఎంతో మంది యూట్యూబర్లు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ కంటెంట్ చేస్తారు. కానీ అన్న ఏం చేస్తాడు అంటే స్పోర్ట్స్ బైక్ చేయడం కానీ, మీరు చూసినట్టయితే డీసీ అవంతి అని అసలు మన హైదరాబాద్ తెలంగాణలో అట్లాంటి కార్ లేకుండే. సో దాన్ని తీసుకొచ్చి ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేసిండు. సో మీకు చూడడానికి కూడా కొత్తగా ఉండాలి, పైసలు వేస్ట్.
అంటే డైలీ కొట్లాటల కంటెంట్, ఈ కంటెంట్ ఆ కంటెంట్ ఏడికెళ్ళి చేస్తారు. సో అట్లా అని చెప్పి కొత్త కొత్త కంటెంట్లతో మీ ముందట వస్తే మీకు కూడా ఎంటర్టైన్మెంట్ అవుతుంది. అండ్ గైజ్ వీళ్ళు పైసలు నాశనం చేస్తారు, అదే పైసలు వేరే వాళ్ళకి ఇస్తే అది అంటే ఇగో ఈ కంటెంట్ చేస్తుంటేనే మీకు ఎంటర్టైన్మెంట్ అవుతాయి, మాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ వస్తాయి. డైలీ రొటీన్ కంటెంట్ అంటే కష్టం అవుతాయి. సో గైజ్ వీలంత వరకు సపోర్ట్ చేయండి. అండ్ మీరు ఓకే అని కామెంట్లో పెట్టిరు అంటే నేను ఖచ్చితంగా, అండ్ మెయిన్ అయితే ఈ టీం వాళ్ళని తిట్టుర్రి, అరే పోర్రా imran Anna దగ్గర imran Anna సపోర్ట్ చేసి కదా మీరు వీడియోలలో రండి అని చెప్పి చెప్పుర్రి. ఎందుకంటే ఊరికే నేను అడుకోలేను అట్లా. చలో గైజ్, చలో right, bye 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 bye.